హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సోమవారం రోజున వీడియో అండి. నిజం చెప్పాలంటే శనివారం ఆఫీస్కి వెళ్ళాను కదా, ఆదివారం ఒక్కటే రోజు హాలిడే వచ్చింది. ఆ రోజు కూడా ఇంట్లో పనులన్నీ చేసిన తర్వాత 3:30కి అన్నం తిన్నాను అని చెప్పాను కదా. నిజం చెప్పాలంటే అసలు రెస్ట్లెస్గా అనిపిస్తుంది నాకు. ఈరోజు అక్టోబర్ 2, ఈరోజు హాలిడే ఉంటుందని కూడా మర్చిపోయాను నేను. ఈరోజే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేను వీడియో అప్లోడ్ చేయకపోవడానికి రీజన్ అదే, బాగా టయర్డ్ అయిపోతున్నాను. ఇంటికి వచ్చేసరికి అలాగే పొద్దున్నే త్వరగా వెళ్ళిపోవాలి, ఇది ఒక టెన్షను. అసలు మామూలుగా లేదనమాట టైర్డ్నెస్. అందుకని చెప్పేసి నిన్న వీడియో అప్లోడ్ చేయలేదు. ఇది సోమవారం రోజున వీడియో అని చెప్పాను కదా. ఈరోజు నాకు తెలిసి ఒక 6 o'clock అలా లేచినట్టున్నాను. ఎండిపోయిన ఆకులు ఉంటే మొత్తం తీస్తున్నాను అనమాట కారిడార్లో. యాక్చువల్గా ఇవి మొక్కలు మొన్న ఆదివారం నాడే కడగాలి, కానీ వాటరింగ్ చేయలేదు. జస్ట్ నీళ్లు పోస్తాను అంతే, క్యాన్తో అయితే వాటరింగ్ చేయలేదు. బాల్కనీలో మొక్కలు వాటరింగ్ చేశాను. ఎంత అందంగా ఉన్నాయో ఆ మొక్కలు అయితే, మట్టిపోతుంది యాక్చువల్గా వాటరింగ్ చేస్తే. ఫ్రీక్వెంట్గా చేద్దామని అనుకుంటాను, కానీ ఇంకా సండే నాకు అసలు ఎక్కువ పని చేసేసేసరికి కొంచెం బాడీ పెయిన్స్ అలాగ అయిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి దీనికి వాటరింగ్ చేయలేదన్నమాట. ఇదిగో జస్ట్ పొద్దున్నే లేచాము అంతే, ఏం పనులు చేయలేదు. ఫస్ట్ అయితే మొక్కలను చూసుకోవడానికి వచ్చాను. ఇది కొత్త ఆకు వచ్చింది, అరికా పాము. ఇదైతే చాలా మందికి నచ్చింది, నాకు కూడా చాలా బాగా నచ్చింది సెటప్. యాక్చువల్గా ఇంకొకటి ఇలాంటి పొడుగు ఇదే ఉంటుంది కుండి, అందులో కూడా వేరే మొక్కలు వేద్దామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్గా బట్టలు ఆరేసానని చెప్పి చెప్పాను కదా నేను మొన్న. సో ఆ బట్టలు మడత పెడుతున్నాను అనమాట. ఒక పక్కన ఆల్రెడీ అన్నం వండుతున్నాను, ఇంకొక చోటేమో మామిడికాయ పప్పుచారు కాస్తున్నాను. యాక్చువల్గా నేను మామిడికాయ ముక్కల్ని Store చేశాను అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా, అవే అనమాట మామిడికాయ ముక్కలు. వాటితోనే పప్పుచారు చేశాను. యాక్చువల్గా అయితే అవి డీ ఫ్రిడ్జ్లో నుంచి పెట్టాను. సో అవి ఉడుకుతాయా ఉడకవా, పప్పులో డైరెక్ట్ వేసేసాను అనమాట. ఉడుకుతాయా ఉడకవా అని చాలా డౌట్ ఉంది నాకు, కానీ బాగానే ఉడికిపోయినాయి. ఎందుకంటే నేను ఫస్ట్ కూడా సిమ్మిల్లో పెట్టాను అనమాట కొంచెం సేపు, అవి బాగానే ఉడికిపోయినాయి. యాక్చువల్గా నాకు బట్టలు మడత పెడతాం పని అని అంటే చాలా కష్టమైన పని, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా మడత పెట్టేయాలి.
చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయన్నమాట ఇవి. ఆంటీ ఇంకా రాలేదు. 7:10కో ఎప్పుడు వచ్చింది. ఈ మధ్యన కొంచెం 7:10, 7:15 అలా వస్తుంది. ఇంకా తను వచ్చేసరికి బట్టలు మడత పెట్టేసి సర్దేశాను అనమాట. సర్దడం అంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. టైం ఎంత అయిందా అని చూసుకుంటున్నాను. నా ఆంటీ ఇంకా రాలేదు కదా, ఒక పక్కన వంట కూడా అయిపోతుంది, ఇంకా రాలేదు ఏంటా మండే కదా అని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది మంత్ ఎండ్ రోజున అనమాట. మేము ఇన్సూరెన్స్ కంపెనీలో చేస్తాను నేను. సో మంత్ ఎండ్ అనేది చాలా క్రూషియల్ ఉంటుంది. గత కొన్ని ఇయర్స్గా నేను ఇలాంటి మంత్ ఎండ్స్ చాలా చూశాను. మా పాత కంపెనీలో అయితే తర్వాత రోజు వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి మేము ఇంటికి. సో ఈ ఇక్కడ కొన్ని అంటే ఐసిఐసిఐ అండ్ ప్రెజెంట్ చేసే కంపెనీలో అయితే నెక్స్ట్ డే వెళ్ళట్లేదు, సేమ్ డే వెళ్ళిపోతాము ఇంటికి. ఎంతైనా మా పాత కంపెనీని అయితే నేనైతే అస్సలు మర్చిపోలేనండి. నాకు చాలా ఇచ్చింది ఆ కంపెనీ. అందుకని ఇప్పుడు కూడా నేను ఆ కంపెనీ ఎంప్లాయీని అని చెప్పి చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాను అనమాట. కీరా క్యారెట్ కట్ చేస్తున్నాను బట్టలు సర్దేసిన తర్వాత ఇంకా బాక్స్లో పెట్టేస్తున్నా. ఈ మధ్యన కీరా క్యారెట్ కూడా బాగా తింటున్నాను. యాక్చువల్గా చాలామంది చెప్తున్నారు నేను తెల్లగా అయ్యాను, తెల్లగా అయ్యాను, రక్తం తగ్గింది అని చెప్పి. కానీ కారణం క్యారెట్, కీరా ఇవి తినటం వలన. మనము రెగ్యులర్గా తిన్నామనుకోండి ఇవి హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయని నా ఒపీనియన్. కీరాలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, నేను ఎక్కువ వాటర్ తీసుకోను. సో వాటర్ అది ఇస్తుంది మనకి. అలాగే క్యారెట్లో వైటమిన్స్ చాలా ఉంటాయి కదా, అందుకని చెప్పి కొంచెం గ్లో వచ్చింది అంతే, అంతకు మించి ఏం లేదని నేను అనుకుంటున్నాను. పప్పు మట్టుకి చాలా బాగా ఉడికింది. నేను చెప్పాను కదా ఇందాక, పప్పులో కలిపి ముక్కలు వేసేసి ఉడకబెట్టేసాను అనమాట. మెదుపుతుంటే మంచిగా మెదిగిపోయింది. సో అందుకని నేను ఏం చేశానంటే పప్పుచారు బేసిక్గా పప్పు కంటే పప్పుచారు చాలా బాగుంటుందని నా ఫీలింగ్. ఎందుకంటే మేము ఎక్కువ పప్పుచారులు తాగుతూ ఉంటాం కాబట్టి, తింటాం కదా తాగడం అనమాట. పుల్లగానే ఉంది కదా అని చెప్పి ఒక గ్లాసు నీళ్ళు పోసి మళ్ళీ పొయ్యి మీద పెట్టాను. కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి తాలింపేస్తున్నాను, నేతిలో తాలింపేస్తున్నాను అనమాట. బేసిక్గా డైట్లో ఉన్న వాళ్ళకి నేతిలో తినమని చాలామంది డాక్టర్స్ చెప్తారు. నా ఒపీనియన్ అయితే అదే. నూనె కంటే నెయ్యి చాలా బెటర్ అని నాకు అనిపిస్తుంది. నూనె అసలు ఏంటో నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు నూనెతో చేయడానికి. కూరలు కూడా నేను నేతిలో చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను. సో నెయ్యి ఎక్కువ పోసేసి తాలింపేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి వెల్లుల్లిపాయలు. బేసిక్గా నాకు థైరాయిడ్ ఉంది కదా, నేను వెల్లుల్లిపాయలు ఎక్కువ తినాలని డిసైడ్ అయిపోతాను. పసుపు, వెల్లుల్లిపాయలు, సిట్రస్ ఫుడ్ ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను. సో మంచిగా ఎల్లుల్లిపాయలు మెత్తగా చేసేసామనుకోండి తాలింపులో, మనకి ఇంకా అది అడ్డం వచ్చి తీసేసే ఛాన్సెస్ ఉండవన్నమాట. అందుకని చెప్పేసే నేను ఎల్లుల్లిపాయలు మెత్తగా చేసేస్తాను. నేను ఫస్ట్ టైం ఇలాగ తాలింపులో పప్పు వేసి ఇలా మరగబెట్టాను కొంచెం సేపు. టేస్ట్ అయితే అదిరిపోయింది. కానీ లాస్ట్లో అనుకున్నాను, అయ్యో కొంచెం ఇంగువ వేస్తే బాగుండేది కదా అని అనుకున్నాను అనమాట. నాకు బేసిక్గా ఆఫీస్కి టైం అయిపోతుంది. ఇంకా యాక్చువల్గా పప్పు చేయాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే తాలింపు పెట్టాలి, అవి మెదపాలి, పప్పుచారేమో చింతపండు గుజ్జు పొయ్యాలి, మళ్ళా నేను ఎల్లుల్లిపాయలని మెత్తగా చేస్తాను కదా, అది మెత్తగా చేయాలి. ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్ అని అనిపిస్తుంది అనమాట. కానీ కంపల్సరిగా పప్పులో కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి తినాల్సిందే. ఎగ్ తినలేదు యాక్చువల్గా, ఎగ్స్ 3 డేస్ నుంచి తినట్లేదు, ఎందుకో నాకు కూడా తెలీదు. <laughs> ఇది వచ్చేసి ఇంకా పనంతా అయిపోయిన తర్వాత ఒకసారి బాల్కనీలో మొక్కలు మీకు చూపిస్తున్నాను. ఇది నేను ఆఫీస్ నుంచి తెచ్చానని చెప్పాను కదా, మొత్తం కట్ చేసేసాను. మొత్తం ఆ ఒక్క ఆకు కూడా లేకుండా కట్ చేసేసాను. ఇదిగో ఇప్పుడు కొంచెం చిగుర్లు వస్తున్నాయి, కానీ మట్టి మట్టికి ఎండిపోతుంది. చాలా ఎండ కొడుతుందండి, చాలా వేడిగా కూడా ఉంటుంది. ఏంటో 2 డేస్ నుంచి మళ్ళీ రాత్రులు నైట్లో వర్షం పడుతుందన్నమాట. చాలా ఎండిపోతున్నాయి మొక్కలు, పైన ఉన్నాయి అయితే మటుకి విపరీతంగా ఉంది. బట్టలు ఆరేస్తే మటుకి డెఫినెట్గా వాన వస్తుంది, అది నాకు అలవాటు అయిపోయింది అనమాట. సో మొక్కలు అయితే ఇలా ఉన్నాయి కారిడార్లో, కానీ ఫుల్ ఎండ వస్తుందని అన్నాను కదా. బేసిక్గా కొన్ని కొన్ని మొక్కలకి ఎండ చాలా ఇంపార్టెంట్ అండి, మంచిగా పువ్వులు పూస్తాయి. నాకైతే నా ఒపీనియన్లో కనకాంబరం మొక్కకి చాలా ఇంపార్టెంట్. ఆ గ్రిల్, ఆ మెస్ ఉంటుంది కదా, గ్రిల్కున్న మెస్, ఆ ఆకులు అసలు ఎంత బాగా కనిపిస్తాయో తెలుసా ఈ గోడ మీద. అలాగే 9 o'clock వరకు లోపలికి కూడా వస్తుంది అనమాట ఎండ రూమ్లోకి. అప్పుడు కూడా భలే కనిపిస్తాయి తెలుసా. ఈ ఏమంటారు షాడో అనేది మంచిగా ఉంటుంది. నేను మొన్న క్యాన్తో వాటరింగ్ చేశాను కదా ఈ మొక్కల మీద. పీస్ లిల్లీ మొక్క ఇది. పీస్ లిల్లీ మొక్క నీట్గా అయిపోయింది, దుమ్ము దుమ్ముగా ఉంటున్నాయి అన్నమాట, బాగా దుమ్ము పడుతున్నాయి. మేము పైన ఉన్నా కానీ దుమ్ము ఎక్కువే పడతాయి. అక్కడ పెట్టె మీద ఇంకొకటి పెడదాం కుండీ అని అనుకున్నాను అని అన్నాను కదా, ఇదిగో ఇదే వేసి పెడతాను, చాలా మంచిగా గుబురుగా పెరుగుతుంది అది. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇవాల్టి వీడియో అయితే ఇదే. ఈరోజు 2 వీడియోస్ అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానే.